నమస్కారం. ఒక దేవాలయం వెనుక ఇంత అద్భుతమైన కథ ఉంటుందా? అసలు మహారాష్ట్రలో ఎక్కడో పూజలందుకునే ఒక స్వామి వందల కిలోమీటర్లు దాటి మన ఆంధ్ర తీరానికి ఎలా వచ్చారు? ఈ కథ ఒక భక్తుడి ప్రార్థనలో ఉన్న శక్తికి నిలువుటద్దం. అసలు ఈ ప్రయాణం వెనుక ఉన్న కారణమేంటి? ఒక భక్తుడి కల, ఒక దైవ ఆజ్ఞ ఒక ఊరి తలరాతనే ఎలా మార్చేశాయో పదండి, మనం ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. సరే, ఈ అద్భుతమైన కథను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు దాని మూలాల్లోకి వెళ్ళాలి. మన ప్రయాణం మహారాష్ట్రలోని పండరిపురంలో మొదలవుతుంది. అక్కడే కదా పాండురంగస్వామి వెలిసింది. పాండురంగుడు, విఠోబా అని కూడా అంటారు. ఈయన ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపం. లక్షలాది భక్తుల మనసుల్లో భక్తికి కరుణకు ఆయనొక ప్రతీక.
పాండురంగ స్వామి ఆ రూపం వెనుక ఓ గొప్ప సందేశముందండోయ్. పుండలీకుడనే భక్తుడు తన తల్లిదండ్రుల సేవలో పూర్తిగా మునిగిపోయున్నాడు. ఆ సమయంలో సాక్షాత్తు విష్ణుమూర్తే ప్రత్యక్షమయ్యాడు. అయినా సరే అతను తన కర్తవ్యాన్ని వదలలేదు. స్వామి నిలబడటానికి ఓ ఇటుకను అందించాడు, అంతే. అంటే చూడండి, దైవం కన్నా సేవే గొప్పదని చాటాడు. ఆ నిస్వార్థ భక్తికి మెచ్చేసి స్వామి ఆ ఇటుకమీదే నిలబడి పాండురంగుడుగా ప్రసిద్ధి చెందారు. సరే, ఇప్పుడు మనం కొన్ని శతాబ్దాలు దాటి వందల కిలోమీటర్లు ప్రయాణించి పండరీపురం నుండి మన ఆంధ్రప్రదేశ్లోని చిలకలపూడికొచ్చేద్దాం. ఇక్కడే దేవుడికి భక్తుడికి మధ్య ఉన్న అద్భుతమైన బంధం ఒక కొత్త రూపాన్ని తీసుకుంది.
చూడండి, శతాబ్దాలుగా పండరీపురంలో పూజలందుకుంటున్న పాండురంగుడి కథ పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక పెద్ద మలుపు తీసుకుంది. మచిలీపట్నానికి చెందిన ఒక భక్తుడు తీర్థయాత్రకు వెళ్లడం ఈ రెండు సుదూర ప్రాంతాల మధ్య ఒక పవిత్రమైన బంధాన్ని ఏర్పరిచింది. ఇది మామూలు విషయం కాదు.
నేను నీ ఊరు చిలకలపూడిలో కూడా వాసం చేస్తాను, నీవు ఆలయం నిర్మించు. ఇది ఆ భక్తుడికి కలలో వినిపించిన దైవవాక్కు. ఆలోచించండి, ఈ ఒక్క వాక్యమే ఒక చారిత్రాత్మక దేవాలయానికి పునాది వేసింది. ఇది కేవలం ఒక ఆజ్ఞ కాదు, ఆ ప్రాంత ప్రజలందరికీ స్వామి ఇచ్చిన ఒక గొప్ప వరం, ఒక వాగ్దానం.
మరి ఆ దైవిక వాగ్దానం ఎలా ఒక అద్భుతమైన ఆలయంగా రూపుదిద్దుకుంది? దాని శిల్ప సౌందర్యమేంటి, దాని మహిమలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చిలకలపూడిలోని పాండురంగ విగ్రహం చూస్తే అచ్చం పండరీపురంలోని మూల విగ్రహంలాగే ఉంటుంది, అచ్చుగుద్దినట్టు. అదే నడుముపై చేతులు, అదే నిలుచున్న భంగిమ. ఇది కేవలం ఒక నకలు కాదు, స్వామి తన భక్తుడికిచ్చిన మాటకు, ఆయన కరుణకు సజీవ సాక్ష్యం.
ఈ ఆలయం కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, అదొక అద్భుతమైన కళాఖండం. ఒకవైపు సముద్రతీరంలోని ఆ ప్రశాంతమైన వాతావరణం, లోపలికి అడుగుపెడితే అందమైన శిల్పాలు, చిత్రాలు, భక్తులకు మాటల్లో చెప్పలేని ఒక దివ్యానుభూతి కలుగుతుంది.
ఒకప్పుడు అంట ఈ ప్రాంతాన్ని ఒక భయంకరమైన వరద ముంచెత్తింది. అన్నీ కొట్టుకుపోయాయి. కాని ఈ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. ఆ అద్భుతం చూసినప్పటినుండి స్థానికులకు పాండురంగస్వామి కేవలం దేవుడే కాదు, తమ ఊరిని కాపాడే రక్షకుడు. అవును, ఒక ఆలయానికి ప్రాణం పోసేదే దాని రాతి గోడలు కాదు కదా, అక్కడికొచ్చే భక్తుల సజీవ విశ్వాసమే. చిలకలపూడిలో ఆ విశ్వాసం పండుగలు, వేడుకల రూపంలో ఎలా వెలివిరుస్తుందో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఆషాఢ, మాఘ ఏకాదశులు వస్తే చాలు, లక్షలాది మంది భక్తులు ఎక్కడికి తరలివస్తారు. ఇక వార్షిక బ్రహ్మోత్సవాల టైంలో జరిగే రథోత్సవమైతే అబ్బా, ఆ వైభవాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవంటే నమ్మండి. ఆ పండుగలప్పుడు ఆలయ ప్రాంగణమంతా ఎలా ఉంటుందో తెలుసా? భక్తితో పాటు సంస్కృతితో పులకించిపోతుంది. ఎక్కడ చూసినా భజనల శబ్దం, కోలాటాల సందడి, హరిదాస కీర్తనల మాధుర్యం. ఆ గ్రామానికే ఒక కొత్త కళ వచ్చేస్తోంది. ఇలాంటి అనుభవాలు ఇక్కడ ఒకటి రెండు కాదు, కోకొల్లలు. ఇవి కేవలం కథలు కావు, ఈ ఆలయ మహిమకు, స్వామివారి కరుణకు సజీవ సాక్ష్యాలు. ప్రజల జీవితాల్లో జరిగే ఇలాంటి అద్భుతాలే వారి నమ్మకాన్ని రెట్టింపు చేస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం, ఆర్థికంగా చితికిపోయిన వాళ్లు మళ్లీ నిలదొక్కుకోవడం, చదువులో వెనుకబడిన పిల్లలు రాణించడం, ఇలా జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం కోసం భక్తులిక్కడికే వస్తారు. వారి ప్రార్థనలు ఫలించాయని చెప్పే కథలు ఈ ఆలయం ఎంత ముఖ్యమో మనకు తెలియజేస్తాయి.
మరి ఇంత గొప్ప చరిత్ర, ఇన్ని మహిమలున్న ఈ ఆలయం నుండి మనం నేర్చుకోవాల్సిందేంటి? నేటి మన జీవితాలకు దాని సందేశం ఏమై ఉంటుంది?
పాండురంగస్వామి కథ ముఖ్యంగా మూడు సనాతన విలువలను మనకు పదే పదే గుర్తుచేస్తోంది. అవే ధర్మం, సేవ మరియు భక్తి. పుండలీకుని కథలో నిస్వార్థ సేవ ఎంత ముఖ్యమో చూశాం కదా. అలాగే భక్తుని కలలో కనిపించడం అనేది అచంచల భక్తికి నిదర్శనం. ఈనాటికి ఆ ఆలయం ధర్మమార్గాన్నే బోధిస్తోంది. ఈ మూడు పాండురంగతత్వానికి పునాదుల్లాంటివి. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, వందల కిలోమీటర్లు ప్రయాణించి పండరిపురం వెళ్లలేని భక్తుల కోసం చిలకలపూడి ఆలయం ఒక గొప్ప వరంలాంటిది. ఇక్కడి స్వామిని దర్శించుకుంటే చాలు, పండరీపురం వెళ్ళినంత పుణ్యం వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈరోజున ఈ ఆలయం కేవలం ఒక భక్తి కేంద్రం మాత్రమే కాదు, ఇదొక ముఖ్యమైన పర్యాటక ఆకర్షణగా ఎదుగుతోంది. అంతేకాదు, సమాజ సేవా కేంద్రంగా కూడా బహుముఖ పాత్ర పోషిస్తోంది. భక్తులు, ప్రభుత్వం అందిస్తున్న సహకారంతో ఇది నిరంతరం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తోంది. ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం మండపాలు, గెస్ట్ హౌస్లు లాంటి ఆధునిక నిర్మాణాలు జరుగుతూనే ఉన్నాయి. దీన్ని బట్టి తెలుస్తోంది, ఇది ఒక సజీవ, నిరంతరం అభివృద్ధి చెందుతున్న సంస్థ అని.
సో చివరిగా చెప్పేది ఏంటంటే, ఈ ఆలయం ఇటుకలు రాళ్లతో కట్టిన నిర్మాణం మాత్రమే కాదు. ఇది తరతరాన భక్తుల విశ్వాసానికి, స్వామివారి అనంతమైన కరుణకు నిలువెత్తు నిదర్శనం. ఒక భక్తుడి సంకల్పంతో మొదలైన ఈ ప్రయాణం ఈరోజు లక్షలాది మందికి స్ఫూర్తినిస్తోంది. ఈ ఆలయ కథ మనకు గుర్తుచేసేది ఒక్కటే: మన జీవితంలో అచంచలమైన విశ్వాసం, నిస్వార్థమైన సేవ ఉంటే అసాధ్యమనేది ఏది ఉండదేమో. ఏమంటారు?